అందరికీ నమస్తే అండి. సో మొన్ననే ఒక మూడు రోజుల కిందటే మనం ఎమ్మెల్యేల గురించి చెప్పుకున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలి ఎలా ఉంది అనేది ఒక ఉదాహరణతో సహా చెప్పాను. సో ఇప్పుడు అదేంటో టీడీపీలో ఎమ్మెల్యేలే కొంత హద్దులు దాటుతున్నారు, అవినీతి చేస్తున్నారు, రౌడీజం చేస్తున్నారు, మరీ విచ్చలవిడిగా బరితెగిస్తున్నారు అనుకుంటే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కూడా అలాగే తయారయ్యారు. సో ఏమనంటే గతంలో వైసీపీ వాళ్ళు ఏమైనా చేయలేదా అని అంటారు. వాళ్ళు అలా చేశారు కాబట్టి వాళ్ళు మూలన పడ్డారు. సో ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు కూడా సేమ్ అదే పందా కొనసాగిస్తున్నారు. ఈవెన్ జనసేన పార్టీ కొంచెం కొత్త విధానాలు, కొత్త సిద్ధాంతాలు, కొత్త ఆశయాలతో ప్రజలకు ఏదో మంచి చేయాలనేది రాజకీయ పార్టీ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. అందులో తొలిసారి ఎమ్మెల్యేలుగా చాలామంది వచ్చారు. అందరూ తొలిసారి ఎమ్మెల్యేలే దాదాపుగా. ఏదో కొంతమంది పార్టీ ఈ ఆర్ఎన్ శ్రీనివాస లాంటి వాళ్ళు, కొంతమంది ఆయన ఎవరు పులవర్తి రామాంజనేయులు గారు లాంటి వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు చాలా, కొణతాల రామకృష్ణ గారు, అంటే పార్టీ మారిన వాళ్ళు కొంతమంది సీనియర్లు ఉన్నప్పటికీ మ్యాక్సిమం ఎక్కువగా తొలిసారి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు డిసిప్లిన్ లేకపోతే ఎలా, సహనం లేకపోతే ఎలా పబ్లిక్లో ఉన్నప్పుడు? సో ఎమ్మెల్యేలు అయినంత మాత్రాన మనం చట్టాన్ని ఉల్లంఘించవచ్చు, ఎవరినైనా రోడ్ల మీద పడి కొట్టవచ్చు, ఎవరినైనా బూతులు తిట్టొచ్చు అనేది ఉండదండి. సామాన్యుడికి ఎమ్మెల్యేలకి ఒకే చట్టం. అంటే కొంతమంది ఎమ్మెల్యేలకు తెలియదేమో, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అని కూడా చెప్తున్నా, సామాన్యులకి ఎమ్మెల్యేలకి ఒకటే చట్టం. సామాన్యుడైనా సరే ఎదుటివాడిని కొడితే అదే కేసు ఉంటుంది, అదే శిక్ష ఉంటుంది. ఎమ్మెల్యేలైనా ఎదుటివాడిని కొడితే అదే కేసు, అదే శిక్ష ఉంటుంది. కాకపోతే ఎమ్మెల్యేలకి ఏంటంటే పలుకుబడి ఉంటుంది కాబట్టి కాస్త రాజీ రాజీ చేసుకోవచ్చు, లేదంటే డబ్బులు ఖర్చు పెట్టచ్చు, ఏదో ఉంటుంది అనమాట. కొంచెం కొమ్ములు ఉంటాయి, కొమ్ములు వాడిగా ఉంటాయి. దాటిని ఎవరిని పడితే ఆ కొమ్ములతో ఎవరిని పడితే వాళ్ళని పొడవకూడదు, ఎవరిని పడితే వాళ్ళని గిచ్చకూడదు. నిన్న ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే Kakinada rural M L A Pantham Nanaji గారు ఆ వీడియో చూడండి, ఇదిగోండి వీడియో
చంపేస్తాను లంచ్. ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
మళ్ళీ చూడండి. అక్కడ ఆ బ్లూ షర్ట్ వేసుకున్న వ్యక్తి ఏమో వైద్యుడు, ఆ బ్లూ షర్ట్ వేసుకున్న వ్యక్తి ఏమో వైద్యుడు, వైట్ షర్ట్తో మాట్లాడుతున్న వ్యక్తి ఏమో ఎమ్మెల్యే. ఒకసారి ఆ వీడియో చూడండి.
చంపేస్తాను లంచ్. ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
ఈయన ఎమ్మెల్యే, మాట్లాడుతున్నది ఎమ్మెల్యే గారు, వైద్యుడు.
చదువుకుని కుర్రోళ్ళు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రోళ్ళు రెచ్చగొడతావా? వాలీబాల్ ఆడుకుని చదువుకుని
అది.
చంపేస్తాను ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టడం.
సో అదనమాట పరిస్థితి. అక్కడ ఆర్ఎంసీ వైద్య కళాశాలను ఒకటి ఉంది. ఆర్ఎంసీ వైద్య కళాశాలలో అక్కడ ఎమ్మెల్యే గారు అనుచరులు ఎవరో ఆడుతున్నారంట. ఆడుతుంటే అక్కడ ఒక వైద్యుడు ఉమామహేశ్వరరావు వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్తే మేము ఎమ్మెల్యే గారు అనుచరులము, నువ్వు నన్ను వెళ్ళమని చెప్తావేంటి అని అన్నారంట. అయితే ఎమ్మెల్యే గారు అనుచరులు మా అయితే మాత్రం ఎవరికి ఎక్కువ, ఇక్కడ ఆడొద్దు అని చెప్పారంట. అప్పుడు ఆ అనుచరులు వెళ్ళి ఎమ్మెల్యేకి చెప్తే ఎమ్మెల్యే గారు నేరుగా వచ్చేసి ఇలా డాక్టర్ని పట్టుకొని తిట్టి ఆ వెనకున్న వాళ్ళు ఆయన్ని కొట్టి నానాయాగి చేశారు. సో ఇది యాక్చువల్లీ డీల్ చేయాలంటే వేరే పద్ధతి ఉంటుంది. ఆ డాక్టర్ని ఏమయ్యా పిలిపించి తన ఆఫీస్కో తన రూమ్కో పిలిపించి ఏమయ్యా ఏంటి ఇలా మాట్లాడావంట, వాళ్ళ నా అనుచరులు, ఇక్కడ నేను ఎమ్మెల్యేని కాబట్టి నువ్వు అలా అనడం కరెక్ట్ కాదని చెప్పొచ్చు. ఒక ఇష్యూ వచ్చినప్పుడు రకరకాలుగా డీల్ చేయొచ్చు. డీల్ చేయడంలో పద్ధతులు ఉంటాయి, ఒక ప్రక్రియ ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆఫ్ the record ఉంటుంది, ఆన్ the record ఉంటుంది, చట్ట వ్యతిరేకంగానూ ఉంటుంది, చట్ట చట్టాతీతంగా చట్టానికి అనుగుణంగా కూడా ఉంటుంది. కానీ ఏమవుద్దో కొంతమంది ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్యేలు అంటే వెనకున్న అనుచరులు కూడా అంతే. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అలా మాట్లాడుతున్నాడు, ఆ పక్కన ఉన్న వాళ్ళు చెప్పాలి, సార్ ఇది పబ్లిక్ అండి, వీడియోలు తీస్తున్నారు, కాంట్రవర్సీ అవుద్ది, పక్కకి వద్దు, తర్వాత చూసుకుందాం అని చెప్పడమో, లేదంటే అతన్ని పిలిపించడమో చేయకుండా ఏదో హీరోయిజంలో సినిమాల్లో హీరోల్లాగా పబ్లిక్లో తిట్టేసి ఆ బూతులు తిట్టారుగా. అతనేమో దళ దళిత వైద్యుడు. ఇప్పుడు దళిత సంఘాలందరూ కూడా రోడ్డు ఎక్కుతున్నారు. ఆల్రెడీ వాళ్ళు సమ్మెకు పిలుపునిచ్చారు. కాకినాడలో ప్రభుత్వ వైద్యులు సమ్మెకు పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ వైద్యులందరూ కూడా ఏకమవుతున్నారు. అలాగే ఇప్పుడు చూడండి, డా ఆయన ఎవరు, గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నర్సీపట్నం వైద్యుడు డాక్టర్ సుధాకర్ గారి కేసు ఉందో చూసారా? వైసీపీ మునగడంలో ఆ కేసు పాత్ర కూడా కొంత ఉంది. ఆ కేసులో అప్పటి ప్రభుత్వం వ్యవహరించిన పాత్ర కూడా కొంత ఉంది. మరి ఇప్పుడు దానికేం తక్కువ కాదుగా. ఒక ప్రభుత్వ వై వైద్యుడిని అందరి ముందు అలా బూతులు తిట్టి, దారుణంగా బూతులు తిట్టి, వెనక అనుచరుల చేత కొట్టించి అతను మాస్కు లాగి అందరి ముందు తిడితే సమాజం ఊరుకోవాలా? సో మరి దీని మీద పవన్ కళ్యాణ్ గారు అయితే రెస్పాండ్ అయ్యారంట. చట్ట ప్రకారం వెళ్ళండి అని చెప్పారంట. చట్ట ప్రకారం నిజంగా చట్ట ప్రకారం వెళ్తే నాన్ బెయిలబుల్ సె సెక్షన్లో పెట్టాలి, ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. చట్ట ప్రకారం వెళ్తే బయటికి చెప్పడానికి చట్ట ప్రకారం అని చెప్తారు, కానీ లోపాయికారిగా చేయాల్సిన రాజీ మార్గాలు చేస్తారేమో. సో ఇక్కడ ఏ పార్టీ ఎమ్మెల్యేలైనా సరే చెప్పేది ఒకటే, ప్రజలు మంచి అవకాశం ఇచ్చారు, సో దాన్ని వినియోగించుకుంటే ఇంకో రెండు మూడు సార్లు ఎమ్మెల్యేలు అవుతారు. అలా అవ్వడం వల్ల ఆ నియోజకవర్గంలో మీ పేరు చిర చిరస్థాయిగా నిలిచిపోద్ది. అక్కడ ప్రజలు వచ్చి అనవసరంగా ఈయనకు ఓట్లేసాం, అనవసరంగా ఈయన గెలిపించాం అనుకోకూడదు, ఆ పరిస్థితికి రాకూడదు. గత ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు కొంతమంది ఆ పరిస్థితి తెచ్చుకున్నారు, జీవితంలో మళ్ళీ వాళ్ళు గెలవలేని స్థితికి వెళ్ళిపోయారు గత ఎమ్మెల్యేలు. సో అదే పరిస్థితికి ఇప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళకూడదు అని నేను చెప్తున్నా.
నేనే కాదు, చాలామంది అదే కోరుకుంటున్నారు, ప్రజలు అదే కోరుకుని ఓట్లు వేశారు. కాబట్టి ఎమ్మెల్యేలు అయినంత మాత్రాన కొమ్ములు రావు, కొమ్ములు వాడిగావు. ఒకవేళ వచ్చినా ఎవరిని పడితే వాళ్ళని దేంతో పడితే దాంతో ఎప్పుడు పడితే అప్పుడు గుచ్చకూడదు, పొడవకూడదు. పొడిస్తే విరిచేస్తారు, ఎప్పుడో ఒకసారి అణిచేస్తారు ప్రజలు. అది అర్థం చేసుకుంటే మంచిది. Thank you very much.